నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పారిశుద్ధ్యం రోజురోజుకు అధ్వానంగా మారుతుంది. మున్సిపల్ కమిషనర్ గా B.వెంకటరామయ్య ఉన్నప్పుడు పారిశుద్ధ్య విషయంలో కొంచెం బెటర్ అనిపించినా ప్రస్తుత కమిషనర్ హయాంలో పట్టణమంతా చెత్త కుప్పలతో దర్శనమిస్తుంది. అందులో పట్టణ పరిసర గ్రామీణ ప్రాంత రోగులకు వైద్యం అందించే ప్రధాన ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్న కర్ణకమ వీధిలో చెత్త కుప్పలు, డ్రైనేజ్ కాలువలు దుర్గంధ దుర్వాసనలతో దర్శనమిస్తున్నాయి. దీంతో ఇటు స్థానికులు అటు వైద్యం కోసం వచ్చిన రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు వాపోతున్నారు. చెత్త కుప్పలు అలానే ఉండటం వలన జోరుగాలులకు దుర్గంధ దుర్వాసనలతో పేపర్లు, కవర్లు తమ ఇళ్ల ముందుకు ఇళ్లల్లోనికి వస్తున్నాయి అని స్థానికులు మండిపడుతున్నారు. ఉన్న పరిస్థితిని చూడలేక అనేక పర్యాయాలు సొంత నిధులతో శుభ్రపరుచుకున్న పరిస్థితులు అనేకం ఉన్నాయని అక్కడి వారు మీడియా ముందు వాపోయారు. ఉన్న రోగం నయం చేసుకునేందుకు వచ్చిన రోగులు కొత్త రోగం అంటించుకునే దుస్థితి ఏర్పడుతుందని అటు హాస్పిటల్ వర్గాలు మండిపడుతున్నారు. ఇకనైనా మున్సిపల్ అధికారులు గుర్తించి శుభ్రం చేయాలని వారు కోరారు.
మూడు రోజులకు ఒకసారి,
ఎత్తరు.
మూడు రోజులు పడుతుంది, మూడు రోజులకు ఒకసారి ఎత్తారు.
అప్పుడు దాకా ఎవరు రారు, అట్టే ఉంటుంది అది.
అంతా తీసుకొచ్చి ఆడే పోస్తారు. ఆ ఈదులంతా, ఆ ఈదులంతా ఉండేదంతా తీసుకొచ్చి ఆడే పోస్తారు.
ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకుంటారు?
మున్సిపాలిటీ వాళ్ళు.
మున్సిపాలిటీ వాళ్ళు చెప్పి చెప్పి మేమైతే కొట్టుకొని కొట్టుకొని వదులుకునేస్తాం. మేము ఈ హాస్పిటల్ పెట్టున్నాను కదా, ఆ ఇల్లు మా కొడుకుది, అందుకనేసి మేము వాడికి సార్కి. అందుకని మేము కొట్టుకొని కొట్టుకొని తెచ్చాం. ఇది మా మామది, ఇది కూడా హాస్పిటల్కి తీయించా. ఈ బిల్డింగ్ కూడా హాస్పిటల్కి పెట్టుకుని కావాలంటే వాళ్ళకే తీయించా. ఈ వాసన అయ్యా, ఎన్ని మాటలు కొట్టుకుంటాం, ఎన్ని రిపోర్ట్లు ఎన్ని చేసినా వాడు పట్టించుకునే నాదుడే లేదు.
మీరు ఎన్ని రోజులు నేను చెప్తున్నారు ఆ విషయము?
ఓ ఏమో మేము సంవత్సరం అయింది మేము హాస్పిటల్ పెట్టి పదకొండు నెలలు పదకొండు నెలల నుంచి చెప్తానే ఉన్నాం.
చెప్తానే ఉన్నారు, ఎవరు పట్టించుకోవడంలే. అధికారులు కూడా ఎవరు పెట్టలే.
ఎవరు రావడం వస్తే తీసుకున్న రోజు మాత్రం ఫోటో తీసుకుని వెళ్తారు.
అంతేగాని పని చేయరు.
పని చేసేది ఏం లేదు, మరి వరస్ట్ అయిపోయింది. ఆ కాలం కూడా నేను దెంగలు పెడితే తీయించిన మళ్ళీ మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు అంతా రెండు వందలు మూడు వందలు ఇస్తా, తీయిస్తా డాక్టర్ వాళ్ళ దగ్గర, మున్సిపాలిటీ వాళ్ళకి ఆ కాలువ తీస్తారు తీయమని, ఏడా ఆడ అంతా
ఎవరికి? మీరు డబ్బులు ఇచ్చి తీయించుకుంటారా?
తీసి తీయించిన ఈసారి సమాధానం ఎవడా రెండు వందలు మూడు వందలు ఇస్తాం వాళ్ళకి, చేసే వాళ్ళకి.
ఎంత ఇస్తారన్నా? ఎన్ని రోజులకి ఒకసారి తీస్తారా?
పది రోజులకి పదహైదు రోజులు ఇరవై రోజులు కూడా పడుతుంది ఒక్కొక్కసారి. వాళ్ళు వచ్చి తీసినప్పుడు ఏదో ఒక రెండు వందలు మూడు వందలు ఇస్తాం. ఎందుకంటే మనకు వాసన లేకుండా పోద్ది.
అవునులేండి.
ఆడ కూడా రాయి పెట్టించి దానికి మళ్ళీ తడికి మాదిరి పెట్టుండాలి, లోపల లోపల తడికి కూడా పెట్టుండా, చెత్త తుక్కోకుండా లోపల తగులుకోకుండా. ఈ స్థలం వాళ్ళు కనుక కట్టేస్తే అసలు ఇబ్బంది లేకుండా పోద్ది. నేను ఇది కూడా కొట్టిస్తా, ఆడ ఏడా ప్రెస్ చేసి బాక్స్ దానిలో పోసి కొట్టామంటే స్ప్రే మాదిరిగా వస్తుంది. ఇదంతా కొట్టిస్తా ఆడదంతా రోజు కొట్టిస్తున్నా. అప్పుడు ఏం చేస్తాం అంటే హాస్పిటల్కి వస్తారు కదా పేషెంట్లా, వాళ్ళకి ఇబ్బంది కదా.
అవునులే.
మనం మనం మన స్వార్థం చూసుకుంటే వాళ్ళ స్వార్థం కూడా చూడు.
అవునులేండి.